ఆ బీఆర్ఎస్ నేతల ఇండ్లను బ్లాక్ చేస్తామంటూ కూడా మరొకసారి దానం రెచ్చిపోయిండు. ఎమ్మెల్యేను కంట్రోల్ పెట్టుకో, నేను ఒక స్టేట్మెంట్ ఇస్తే అంతే, కౌశిక్ రెడ్డి ఓ పిల్ల బచ్చ, హరీష్ కేసీఆర్ అంటే గౌరవం ఉంది, దానం నాగేందర్ హాట్ కామెంట్స్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఒక ఎమ్మెల్యే హైదరాబాద్కు సంబంధించి అసెంబ్లీలో నీ అమ్మ అంటాడు, రోడ్డు మీద తిరిగితే నా కొడకల్లారా మీ అంతు చూస్తా అంటాడు. మళ్ళీ ఈరోజేమో బీఆర్ఎస్ నేతల ఇండ్లను బ్లాక్ చేస్తాడట. ఇది పాకిస్తానా లేకపోతే ఆఫ్ఘనిస్తానా? ఇదేమైనా ఉగ్రవాద సంస్థనా? ఏంది కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేకు సంబంధించి దానం నాగేందర్ మాట్లాడే భాషను ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు కేసులు నమోదు చేయట్లేదు, ఆయన మీద ఎందుకు అరెస్టు చేయట్లేదు? బీఆర్ఎస్ ఇండ్లను బ్లాక్ చేయడానికి ఎవరండి ఈయనే? ఎవరు? బీఆర్ఎస్ నేతలు ఏమైనా టెర్రరిస్ట్లా, గూండాలా, రౌడీ ముక్కలా, ఏమైనా అఘాయిత్యాలు చేసిలా? దేనికోసం బ్లాక్ చేస్తాడు ఈయన? Who is this person? ఏంటి ఈయనకున్న ఈయనకున్న అధికారాలు ఏంటి? ఈయన ఎవరు? ఈయన ఏమైనా పోలీస్ ఆఫీసరా? శాంతి భద్రతలను పర్యవేక్షించే అధికారా? ఎవరు ఈయన? ఎందుకు ఇంత రచ్చరచ్చ చేస్తారు? ఎవరు ఈ దానం నాగేందర్? ఈయన చరిత్ర ఏంది? ఒకసారి ఆ తీరు బయటికి. ఈయన చరిత్ర ఏంది? ఈయన కథ ఏంది? ఈయన లక్షణం ఏంది? ఈరోజు ఏమంటాడు ఈయన? బీఆర్ఎస్ నేతల ఇండ్లను బ్లాక్ చేస్తాడా అంటే ఒకసారి బీఆర్ఎస్ నేతలారా మీరందరూ కూడా దయచేసి ఆలోచించాలి. బీఆర్ఎస్ నేతల ఇండ్లను బ్లాక్ చేస్తా అన్న ఈ దానం నాగేందర్పై ఫస్ట్ ఈయనను అరెస్ట్ చేయాలి. ఈయన మీద క్రిమినల్ కేసులు నమోదు చేయాలి. ఈయనను అరెస్ట్ చేస్తే హైదరాబాద్ శాంతియుతంగా ఉంటుంది. నేను చెప్తున్నా కదా.